అందరికీ నమస్కారం, నేను మీ బీసీ రెడ్డి. ఈరోజు పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన మాటలను బట్టి నిజంగా కూడా నాకైతే జాలేసిందండి ఆయన మాటలు చూస్తే. ఆయన కుటుంబంలో జరిగినటువంటి ఒక దుర్ఘటన, వివేకానంద రెడ్డి గారి హత్య సంఘటనలో అవినాష్ రెడ్డి గారి పాత్ర ఏమీ లేదు అని చెప్పడానికి ఆయన విశ్వ ప్రయత్నం చేసినాడు. ఇక్కడ ఒక ట్విస్ట్ ఏంటంటే దాన్ని కూడా స్క్రిప్ట్ రాసుకొని చదువుతున్నాడు. ఎవరైనా సరే ఒక కుటుంబంలో జరిగిన ఏ సంఘటన గురించి అయినా మాట్లాడమంటే అనర్గళంగా మాట్లాడతారు, అది తప్పు కానీ ఒప్పు కానీ. కానీ ఇక్కడ ఆ సంఘటనకు సంబంధించిన విషయాలు మాట్లాడడానికి కూడా ఒక పేపర్లో రాసుకొని దాన్ని చదువుతున్నాడంటే ఇంకా ఈ రాష్ట్రం మీద ఆయనకి ఏమాత్రం అవగాహన ఉందో మనకైతే అర్థమైపోతుంది ఇక్కడ. పైగా ప్రత్యారోపణలు, ఆయన చెల్లెళ్ళు వెనక చంద్రబాబు నాయుడు గారు ఉన్నారంట. కోర్టు ఏదో ఈ మధ్య తీర్పు ఇచ్చినట్టుంది, ఈ సంఘటన మీద ఎవరూ మాట్లాడొద్దని. బహుశా నిందితులను మాట్లాడొద్దన్నదా లేకపోతే బాధితులను మాట్లాడొద్దన్నదా అయితే నాకు క్లారిటీ లేదు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి, రాజ్యాంగం మీద ప్రమాణం చేసినటువంటి వ్యక్తి, రాజ్యాంగ వ్యవస్థల్ని కాపాడాల్సినటువంటి వ్యక్తి ఇప్పుడు ఎందుకు వివేకానంద రెడ్డి గారి హత్య గురించి అంతలాను మాట్లాడతాడో మనకైతే అర్థం కావట్లేదు. మా చిన్నానికి రెండో పెళ్ళయింది వాస్తవం, ఆయనకు వారసుడు ఉండింది వాస్తవం. తర్వాత ఈ హత్య వెనక ఎవరున్నారో మీకు అందరికీ తెలుసు, మరి అందరికీ తెలుసు, ఏడేం కాదనట్లేదు. మరి మీకు తెలిసినప్పుడు మీ పోలీసుల చేత మీరెందుకు విచారణ చేసి నిందితులను అరెస్ట్ చేసి బొక్కలో వేయలేదు అనేది ఇక్కడ మాలాంటి వాళ్ళకి ఒక పెద్ద క్వశ్చన్ అనమాట. మరి మీరు అది చేయలేదు కాబట్టే కదా ఆ కేసును సిబిఐ దాకెళ్ళింది. మరి సిబిఐ విచారించినటువంటి అంశాల మీద మీ ఆరోపణలు ఏదన్నా ఉంటే కోర్టులో తేల్చుకోవాలి. మీ చేతిలో అన్ని వ్యవస్థలు పెట్టుకొని మీరు ఐదేళ్లుగా విచారణ అంతా కాలయాపన చేసి దాదాపుగా మొదట్లో ఒక రెండు మూడేళ్లు ఆమె చాలాసార్లు మిమ్మల్ని కలవడానికి ప్రయత్నిస్తే ఆమెకు కనీసం అపాయింట్మెంట్ ఇవ్వకుండా ఆమె చెప్పిన మాటలు అనమాట. తీరా మాట్లాడడానికి వచ్చిన తర్వాత నేనేదన్నా అవినాష్ అంటే అవినాష్ పోయి బీజేపీలో చేరతాడని మీరే చెప్పి ఈరోజు ఏదో జరిగిపోయినట్టు గగ్గోలు పెట్టి దాని కవరింగ్ కోసం ఆయన పడుతున్న బాధలు చూస్తే మాత్రం నిజంగా ఆశ్చర్యం వేస్తుంది. అయితే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఒకటి ఆలోచించాలి. ఈరోజు ఏదో మీ చెల్లెళ్ళు నీ మీద నిందలేస్తే, నీ రక్త సంబంధీకులు నీ మీద నిందలేస్తే ఇంతలా గగ్గోలు పెట్టేస్తున్నారే, మరి మీరు రాజకీయ స్వార్థం కోసం ఏ సంబంధం లేని వ్యక్తుల మీద నిందలేసినప్పుడు ఆయా కుటుంబాలు ఎంత బాధపడి ఉంటాయండి. చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, లోకేష్ గారు కావచ్చు, బీటెక్ రవి గారు కావచ్చు, ఆదినారాయణ రెడ్డి గారు కావచ్చు, సీఎం రమేష్ గారు కావచ్చు, ఎంతో మంది మేర మీరు కట్టుకథ ఒకటి అల్లేసి నారాసుర రక్త చరిత్ర, దీని వెనక వాళ్ళు ఉన్నారు, వాళ్ళ వెనక వీళ్ళు ఉన్నారని చెప్పేసి, మరి దీనికి ఎవరు బాధ్యత వహిస్తారండి? ఆ కుటుంబాలు ఎంత బాధపడి ఉంటాయి? మీరు ఏ సంబంధం లేని వ్యక్తుల మీద నిందలేసినప్పుడు ఆ కుటుంబాలు ఎంత నరకం అనుభవించుంటాయి. దాదాపుగా తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి మళ్ళీ అధికారంలోకి రాకపోవడానికి కారణం కూడా మీరు వేసినటువంటి నిందలే కదా.